Hi friends, welcome to our channel Moonshine Divine Tarot. Friends, ఈరోజు మన రీడింగ్లో you vs them, మీ ఫీలింగ్స్ and మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే రీడింగ్లోకి వెళ్ళిపోదాం. Okay, please angels, please divine, please accurate reading give me. మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి. వాళ్ళ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వీళ్ళ మీద, మా వ్యూయర్స్ మీద వాళ్ళ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో తెలియజేయగలరు. ఎంపరర్. ఓకే, మీ పార్ట్నర్ నాకు తెలిసి ఎంపరర్ ఎనర్జీలో ఉండి ఉంటారండి. ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్ పెడతాను, ఇక్కడ మీ పార్ట్నర్ ఫీలింగ్స్. ఓకే, మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్కి కన్వర్ట్ చేసుకుని చూడండి. ఓకే, మీకు 3 కార్డ్స్ పెడతాను ఫస్ట్, అండ్ మీ పార్ట్నర్ 3 కార్డ్స్ పెడతాను. ఓకే, మీ పార్ట్నర్ ఫీలింగ్స్ కనిపించట్లేదండి మీకు. ఓకే, కొద్దిగా జరుపుతాం. Okay, bottom of the tower. మీరు కాంటాక్ట్లో లేకపోతే మీ పార్ట్నర్ కాంటాక్ట్లోకి వచ్చేస్తారు, కాంటాక్ట్లో ఉంటే తప్పకుండా విడిపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. ఓకేనా?
లేకపోతే ఒకవేళ మీరు విడిపోయి ఉంటే మీ పార్ట్నర్ కాంటాక్ట్లో వస్తే మళ్ళీ మీరు ఆర్గ్యుమెంట్ చేసుకుంటే మళ్ళీ విడిపోతారు. కాబట్టి జాగ్రత్త. ఫస్ట్ మీ పార్ట్నర్ ఫీలింగ్స్ చూద్దామండి. చెప్పానా, మళ్ళీ ఎంపరర్ ఎనర్జీ వచ్చేసింది. Egoistic person. తను ఎంపరర్ ఎనర్జీలో అయితే ఉన్నారు. డెత్ వచ్చింది. అబ్బా, 2 మేజర్ ఆర్కానా, సారీ. అండ్ అలాగే మీ పార్ట్నర్ ఫీలింగ్స్ చూద్దాం. మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, మీరు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు తనకి. మీ పార్ట్నర్ కోసమే 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్తో మీరు రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఓకే అండి, కనిపిస్తున్నాయి కదా మీ కార్డ్స్. ఓకే ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయి కదా మీ కార్డ్స్. మీ పర్సన్ చాలా ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ అండి. అండ్ తను చాలా పెద్ద హోదాలో కూడా ఉండి ఉంటారు. తనకి ఎమోషన్స్ అయితే అస్సలు ఉండవండి ఈ పర్సన్. కానీ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు తను. తన మనసులో ప్రేమ ఉంటుంది, కానీ బయటకు షో చేయరు, తను ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ తనకు కొద్దిగా హెల్త్ కూడా బాగాలేదండి. లేదా ఇప్పటిదాకా మీరు మీరు మీ పార్ట్నర్ కొన్ని విషయాలు అండర్స్టాండింగ్ లేకపోతే ఇప్పుడు న్యూగా మీ పర్సన్ మెచ్యూర్గా వచ్చి మిమ్మల్ని మీకు ఇద్దరికి న్యూ రిలేషన్ అనేది మొదలవుతుందన్నమాట. 2 మేజర్ ఆర్కనా అదే చూపిస్తుంది. అండ్ మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఇట్లా ఏమైనా ఉందా అని తను ఆలోచిస్తున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. కొంతమందికి అయితే కన్సీవ్ కూడా అయ్యే అవకాశం ఉందండి. మేల్ అయితే తను మీరు తండ్రి కాబోతున్నారు. అండ్ ఫీమేల్ చూస్తూ ఉంటే తను కన్సీవ్ అయ్యే అవకాశం ఉంది. మీ దగ్గరికి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారనమాట. ఏ పర్సన్ అయితే మీ దగ్గరికి మిమ్మల్ని వద్దు అనుకున్నారో ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. స్టార్టింగ్లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ తను మళ్ళీ వెనకకి తిరిగి చూస్తున్నారు, మీ దిక్కే చూస్తున్నారు. కాబట్టి వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారనమాట. మీకు కాల్ చేయబోతున్నారు. తనకి ఏదో హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి. తనని తను చాలా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటున్నారు. అలాగే మీ మీద చాలా పొసెసివ్గా ఉన్నారు. మీరు ఇప్పుడు ఓ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి తను పొసెసివ్గా కూడా ఆలోచిస్తున్నారు. మీ జీవితంలో మీరు తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే మీరు చాలా హీల్ అయిపోయారు. యూనివర్స్ని ప్రే చేయడం వలన మీరు హీల్ అయ్యారు. ఇప్పుడు మీ జీవితంలో ఒక సైకిల్ ఎండ్ అయింది, ఇంకో సైకిల్ స్టార్ట్ అవుతుందన్నమాట. మీరు 24/7 మీ పర్సన్ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే కొద్దిగా గిల్ట్ కూడా ఫీల్ అవుతున్నారన్నమాట. మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేస్తే మీరు తనని ప్రపోజ్ చేయాలి, మీ మనసులో మాట చెప్పాలి అని మీరు అనుకోవచ్చు. నాకు తెలిసి ఇది మీ పర్సన్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది, ఇది మీ ఎనర్జీ లాగా అనిపిస్తుందండి. మీరు ఇప్పుడు ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ తన గురించి ఆలోచించి ఆలోచించి మీరు హెల్త్ కూడా పాడు చేసుకున్నారు. కొద్దిగా పొసెసివ్గా ఉన్నారు. తన లైఫ్లో థర్డ్ పార్టీ ఏమైనా ఉందా అనేసి మీరు చాలా పొసెసివ్గా ఉంటున్నారు. మీ పర్సన్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ జీవితంలో ఒక సైకిల్ ఎండ్ అయింది, ఇంకో సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఆ పర్సన్ కొద్దిగా గిల్ట్ ఫీల్ అవుతున్నారంటే తను చేసిన తప్పులకి కొద్దిగా బాధపడుతూ ఉంటున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు కఫ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ అనేది చేయాలనుకుంటున్నారు. తన ప్రేమ అంతా మీకు పంచాలనుకుంటున్నారు. మీకు గిఫ్ట్ కూడా తీసేయవచ్చు, చిన్న ఆఫర్ అనేది తీసుకొని మీ దగ్గరికి వస్తున్నారు. కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ త్వరలోనే మీ దగ్గరికి వస్తున్నారు.
మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు అండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుస్సు రాశి వారు అయి ఉంటారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ కూడా కనిపిస్తుందండి. అండ్ వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ అయి కూడా ఉంటారు. మీ లైఫ్లో ఎందుకు 2 పర్సన్స్ వస్తున్నారు అనిపిస్తుందండి. మేషం, సింహం, ధనుసు, వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ అయి ఉంటారు. మిమ్మల్ని తన జీవితంలో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. తనకు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత, మిమ్మల్ని తను వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత తన హార్ట్ బ్రేక్ అయిందండి థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ వల్ల. మీరు తను మిమ్మల్ని ఎలా ఏమంటారు, తను మిమ్మల్ని ఎలా హార్ట్ బ్రేక్ చేశారో తనను కూడా థర్డ్ పార్టీ అనేది అలాగే హార్ట్ బ్రేక్ చేసిందనమాట. అలాగే తనకి ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి మీ పర్సన్కి. కానీ ఏ చూస్ చేసుకోవాలో తనకు అర్థం కావట్లేదు. కాకపోతే ఇప్పుడైతే తన కళ్ళ ముందు ఈజీగా కనిపించే పర్సన్ మీరు కాబట్టి మళ్ళీ మీ మీద ఫ్యాషన్తో వస్తున్నారు. తనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ కూడా ఉందండి. ఏ చూస్ చేసుకోవాలో తనకు అర్థం కావట్లేదు. రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారు అండ్ మీతో రీయూనియన్కి వెయిట్ చేస్తూ ఉన్నారు. తనకు మీరేమనుకుంటున్నారు? మీకు ఏదైనా ఒక క్లారిటీ కావాలని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ మీరైతే చాలా మిస్ అవుతున్నారండి. ఇంకా తన కొన్ని ఫీలింగ్స్ అయితే మనం చూద్దాం, ఓకేనా? మేషం, సింహం, ధనుసు రాశి మీ పర్సన్ అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వారు వచ్చేసారు. అండ్ మిథునం, తుల, కుంభరాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి అన్ని రాశుల వారైతే వస్తున్నారు కనిపించారు. అండ్ మీ లైఫ్లోకి 2 పర్సన్స్ అయితే వస్తున్నారండి. వృషభం, కన్య, మకర రాశి అండ్ మేషం, సింహం, ధనస్సు రాశి పర్సన్ అయి ఉంటారు. న్యూ పర్సన్ కూడా మీ జీవితంలోకి వచ్చే ఛాన్స్ అనేది ఉంది. మీరు ఎవరిని చూస్ చేసుకోవాలో మీరు డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ మిమ్మల్ని చీట్ చేయరని గ్యారంటీ లేదు కాబట్టి ఆలోచించి డిసిషన్ తీసుకోండి, ఓకేనా? అండ్ మీ పర్సన్ ఇంకొన్ని ఫీలింగ్స్ అయితే చూద్దాం, ఓకేనా? మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఎనర్జీలో తను చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రాకపోవడానికి కారణం తన జీవితంలో ఎవరో ఉన్నారండి. మదర్ are figure, తన సిస్టర్ అయి ఉంటారు, ఎవరైనా ఉండొచ్చు. మీ దగ్గరికి రాకుండా తన ఏజ్లో పెద్దవారు ఉండరు అండ్ ఫీమేల్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పార్టీ వచ్చింది కదా, కాబట్టి ఎవరో ఒక పర్సన్ తనని మీ దగ్గరికి రాకుండా ఆపుతున్నారనమాట. కానీ తన మనసులో అయితే మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, కాకపోతే స్లో మూమెంట్లో వస్తున్నారు, చాలా స్లోగా వస్తున్నారండి. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత తన హెల్త్ అంతా పాడైపోయింది. ఇప్పుడు మిమ్మల్ని తను ఓ ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు. ఇందాక కూడా వచ్చింది కదా ఈ కార్డ్, 7 of cups. చాలా ఆప్షన్స్ ఉన్నాయి తన ముందల, ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. మళ్ళీ టవర్, అన్ని మేజర్ ఆర్కానా కార్డ్స్ వస్తున్నాయి కాబట్టి మీ పార్ట్నర్ మీరు కాంటాక్ట్లో ఉంటే విడిపోయే ఛాన్స్ ఉంది. అలాగే విడిపోయి ఉంటే కలిసే అవకాశం ఉందన్నమాట. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. అలాగే కొన్ని విషయంలో తను బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారండి. మీ పర్సన్ చాలా మానసిక అశాంతితో ఉన్నారు. మీరేం ఆలోచిస్తున్నారు చూద్దాం. మీ లైఫ్లోకి 2 పర్సన్స్ వస్తున్నారు కాబట్టి మీరు ఫస్టా నెక్స్టా అనే ఆలోచనలు ఉన్నారు. రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలని అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారండి.
ఈ పర్సన్ వల్ల మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. సో ధనస్సు రాశి పర్సన్ అనేది మీకు ఫ్యాషన్తో వస్తున్నారు. అండ్ మిథునం తుల కుంభరాశి పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావడం వలన మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఈ పర్సన్ మీకు రిలేషన్షిప్లో అండ్ కెరియర్లో కూడా చాలా హెల్ప్ చేస్తారన్నమాట. తను చాలా హ్యాపీగా ఉంటారు ఆ పర్సన్ వలన. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఫోకస్ అంతా తన మీదే పెట్టేసి ఉన్నారు. అది వర్క్ లెవెల్లో కావచ్చు, పర్సన్ విషయంలో కూడా కావచ్చు అన్నమాట. ఏదో విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారు. అంటే ఫాస్ట్ని అంత తొందరగా మర్చిపోలేరు కదా, అందుకని బాధపడుతూ ఉన్నారు. మీకు రీయూనియన్ అవుతుందండి ఖచ్చితంగా. అండ్ మీ పర్సన్ ఎన్ని రోజులలో మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు చూద్దాం. 8 of Pentacles, 8 hours and 8 డేస్లో మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. లేదా మీ పర్సన్ అయినా మీ దగ్గరికి మిమ్మల్ని కలవడానికి రావచ్చు. ప్రజెంట్ అయితే తను వర్క్లో తన వర్క్లో తను ఫోకస్గా ఉన్నారు. తన కెరియర్లో తను ఎలాగైనా సక్సెస్ కావాలని ఆలోచిస్తూ ఉన్నారండి. అందుకని మీ కాంటాక్ట్లో లేరు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీకే 6 weeks 6 hours 8 hours 8 వీక్స్లో 8 డేస్లో మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయబోతున్నారు. ఓకే, ఏదో ఒక విషయంగా క్లారిటీ కూడా కావాలనుకుంటున్నారు. అలాగే ఒరాకిల్ డెక్లో మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దామండి మనం. సారీ, నేను ఇక్కడ మీ ఎనర్జీస్, ఇక్కడ మీ partner energies. Okay, women holding a heart. మీరు మీ మనసులో ఉన్న ఎమోషన్స్ని బయట చెప్పుకోవడం లేదు. మీరు ఆచితూచి ఖర్చు చేస్తూ ఉన్నారు. రేపటి ఎనర్జీ అండి ఇది. మీ పర్సన్ బ్లోసమింగ్ ఏ అబాండెన్స్, తనకు అన్నీ సమృద్ధిగా లభిస్తున్నాయి. The world, తన జీవితంలో ఒక సైకిల్ కంప్లీట్ అయింది, ఇంకో సైకిల్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. మ్యూచువల్ ఎనర్జీస్ చూద్దాం ఇద్దరిది. ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుంది. విక్టరీ, మీ రిలేషన్షిప్లో తను విక్టరీ సాధించాలనుకుంటున్నారండి. మిమ్మల్ని ఎలాగైనా తను పొందాలి అనుకుంటున్నారు, కానీ మీరు ఒప్పుకోవడం లేదు కావచ్చు, అందుకనే తనకి హార్ట్ బ్రేక్ అవుతుందన్నమాట. ఇది ఇవాళ రీడింగ్. ఓకే, నెక్స్ట్ మీనరాశి నుంచి మేషరాశి వరకు కూడా రీడింగ్ వస్తుందండి, చూసేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. Okay friends, bye.